కొత్త కొత్త కలెక్షన్స్ కావాలి, ట్రెండీ కలెక్షన్స్ కావాలి, ఆన్లైన్ కలెక్షన్స్ కావాలి అంటే మాత్రం మన ALOK TEXTILE HUB లో అయితే మాత్రం ఉంటాయండి. కేవలం 85 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. విత్ బ్లౌజ్ లో ఉంటుంది. మన దగ్గర లేని కలెక్షన్ అంటూ ఏదీ లేదండి. హోల్సేలర్స్ కి, డీలర్స్ కి మంచి అవకాశం. సంక్రాంతి సందర్భంగా మన దగ్గర ఆఫర్ కూడా నడుస్తుంది, 2% డిస్కౌంట్ ఆఫర్. కాబట్టి మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ లో చాలా కలెక్షన్స్ అయితే పర్చేస్ చేసేయండి. మీరు ముందు ముందు ఉగాదికి కూడా పెళ్లిళ్ళు ఉంటాయి కదా, అప్పటికి కూడా ఇప్పుడే పర్చేస్ చేసేయండి. ఎందుకంటే అప్పటి వరకు ఈ ఆఫర్ ఉండదు కాబట్టి ఈ ఆఫర్ లో ఇప్పుడే క్వాంటిటీలో అయితే ఆర్డర్ పెట్టేసేయండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా కూడా, స్టార్ట్ చేసి గ్రోత్ రావట్లేదు అన్నా కూడా మన దగ్గర కలెక్షన్ అలా ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. మీరు తీసుకున్న వెంటనే గ్రోత్ వస్తుంది. మీ షాప్ లో వచ్చేసి కస్టమర్స్ లేకుంటే ఇక మీదట మీ షాప్ లో కస్టమర్స్ క్యూ లైన్ అయితే కడతారు. అంత మంచి కలెక్షన్ ఉంటుంది. ఒక్కటి తీసుకునే కాడ 2, 3 కూడా తీసుకుంటారు. శారీస్ తో పాటు మన దగ్గర మ్యాచింగ్ సెంటర్ ఉంది, కుర్తీస్ ఉన్నాయి, సూట్స్ ఉన్నాయి, అన్ని కలెక్షన్స్ కూడా మీ షాప్ లో పెట్టేసేయండి. వచ్చిన కస్టమర్స్ రివర్స్ లో వేరే కాడికి పోకుండా అన్ని కలెక్షన్స్ పెట్టారనుకోండి, మీ బిజినెస్ ఖచ్చితంగా గ్రోత్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ రోజు డైలీ వేర్ saree కలెక్షన్స్ అయితే చూపిస్తాను, చూసేయండి. మీరు బిజినెస్ చేయాలి అనుకుంటే ఎక్కువ పెట్టుబడి పెట్టాలనుకుంటారు కదా, తక్కువ పెట్టుబడితోటి కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. బిజినెస్ చేయాలంటే చాలా మంది లక్ష, 2 లక్షలు ఇలా పెట్టుబడి పెట్టాలనుకుంటారు. వేలల్లో కూడా పెట్టుబడి పెట్టి బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. అది కూడా మన ALOK TEXTILE HUB నుంచి. మీరు 10,000లో కూడా స్టార్ట్అప్ చేయొచ్చు. కాకపోతే ఒక్క సెట్, 2 సెట్లు మాత్రమే వస్తాయి. అలా తీసుకుంటే మీ బిజినెస్ ఏం గ్రోత్ అవుతుంది? కాబట్టి మినిమం 20,000 పెట్టండి. ఒక 4-5 సెట్లు వస్తాయి, చిన్నపాటి పార్సల్ వస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే బాధ్యత. మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. 20,000లో ఇవాళ రేపు బిజినెస్ ఎక్కడ స్టార్ట్ చేస్తున్నారండి? ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా లక్షలు లక్షలు కావాలి. మీరు మినిమం 20,000 పెట్టండి. తక్కువ పెట్టుబడితో తొందరగా సక్సెస్ అవ్వచ్చు. సంక్రాంతి వరకు కూడా మీ బిజినెస్ గ్రోత్ అయినా ఆశ్చర్యం లేదు. అలాంటి కలెక్షన్ ఉంటుంది, అలాంటి సేలింగ్ ఉంటుంది మన దగ్గర కలెక్షన్ తీసుకున్నట్టయితే. ఇక లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తాను. మన దగ్గర కలెక్షన్ వచ్చేసి 85 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది విత్ బ్లౌజ్ అండి. ప్రతి దాంట్లో కూడా మన దగ్గర పళ్ళు ఉంటుంది. ఏదో ఒక్క దాంట్లో అయితే పళ్ళు ఉండదండి, ప్రతి దాంట్లో అయితే పళ్ళు ఉంటుంది విత్ బ్లౌజ్. చూసారు కదా, విత్ బ్లౌజ్, పళ్ళు, saree కలెక్షన్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి 85 రూపాయలలో మనం saree కలెక్షన్ 12 పీసెస్, 20 పీసెస్, 24 పీసెస్ అలా అయితే తీసుకోవాలి. 4 పీసెస్, 6 పీసెస్ అయితే రావండి. మెయిన్ గా మళ్ళీ ఒకటి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కాల్ చేస్తున్నారు, సింగిల్ పీస్ కోసం కాల్ చేస్తున్నారు. మనదంతా మ్యానుఫ్యాక్చరింగ్ అండి, మనమే రెడీ చేస్తాం కాబట్టి సింగిల్ పీస్ అయితే మన దగ్గర దొరకదు. తీసుకుంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, మినిమం 20,000 తీసుకోవాలి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే క్యాష్ ఆన్ డెలివరీతో తీసుకోండి. ఓన్లీ 30% పే చేయాల్సి ఉంటుంది, మిగిలిన అమౌంట్ ఇంటికి వచ్చిన తర్వాత పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మమ్మల్ని నమ్మేసేయండి. 30% తోటి మీరు పేమెంట్ చేసి కలెక్షన్ తీసుకోండి. ఇంకొక saree కలెక్షన్ చూపిస్తాను చూడండి.
85 లో అయితే ఫస్ట్ చూపించాను కదా, ఈ కలెక్షన్స్ అన్ని కూడా కొంచెం హెవీ రేంజ్ లో ఉంటాయి. పెట్టుకోతలకైనా కూడా, ఆఫీస్ పర్పస్ గా, లేకపోతే డైలీ యూజ్ చేయడానికైనా ఈ saree కలెక్షన్ బాగుంటుంది. చూడండి, సాటిన్ పట్టా తోటి saree కలెక్షన్ చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. మన దగ్గర మీరు 85 తీసుకున్నా, 200 తీసుకున్నా, 300 తీసుకున్నా, 500 తీసుకున్నా క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. డిజైన్స్ అయితే చూస్తున్నారు కదా, ఒకదానికి మించి ఒకటి చాలా ఉన్నాయి. మీకు బిజినెస్ చేయాలి అంటే ఇటువంటి saree కలెక్షనే కావాలి. ఇటువంటి saree కలెక్షన్ ఎక్కడ దొరుకుతుంది? కేవలం మన ALOK TEXTILE HUB లో మాత్రమే ఉంటుంది. సూరత్ లో చాలా మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు, చాలా షాపులు ఉన్నాయి, కానీ ఇటువంటి క్వాలిటీ ఇంత తక్కువ రేటుకి అయితే ఎక్కడ దొరకదండి. మన ALOK TEXTILE HUB లో లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉంటాయి. శారీస్ ఉంటాయి, శారీస్ లో వెరైటీస్ ఉంటాయి, సూట్స్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి, మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇప్పుడు ఎలాగో మనకు పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది, సంక్రాంతి కూడా ఉంది కాబట్టి ఈ ఎల్లో కలర్ ఫ్లవర్ ప్రింట్ తోటి చాలా బాగుంది సాటిన్ పట్టా saree కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, వెట్లెస్ లో ఎంత బాగుంది ఈ saree collection. Light colour combinations తోటి ఫ్లవర్స్ తోటి చాలా బాగుందండి. చెప్పాను కదా, ఏదో ఒకదానికైతే పళ్ళు ఉండదు, ప్రతి దానికి పళ్ళు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో మ్యాంగో డిజైన్ తోటి ఈ saree కలెక్షన్ అండి. ఎంత బాగుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది. కస్టమర్స్ ఇటువంటి శారీస్ కోరుకుంటారండి. కాబట్టి మీ షాప్ లో వచ్చేసి ఈ కలెక్షన్స్ పెట్టేయండి. ఓన్లీ డైలీ వేర్ అంటే డైలీ వేర్ కూడా కాదండి, మన దగ్గర బనారసి saree కలెక్షన్స్ ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే వర్క్ saree కలెక్షన్స్, వర్క్ లో ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్న saree కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అన్ని చీప్ అండ్ బెస్ట్ గా మంచి రేట్ కి అయితే మీరు తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ కలెక్షన్, ఎక్కువ మార్జిన్ పెట్టుకొని మీరైతే ఎక్కువ ప్రాఫిట్ అయితే తీసుకోవచ్చు. చూడండి, ఇదైతే లైట్ కలర్ కాంబినేషన్ లో ఫ్లోరల్ ప్రింట్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి అయితే చాలా హైలైట్ గా ఉంది. మీరు ఇటువంటి శారీస్ కనుక మీ షాప్ లో పెట్టినట్టయితే కస్టమర్స్ రిపీట్ గా మీ షాప్ కే వస్తుంటారు. ఏ ఫంక్షన్ వచ్చినా, ఏ అకేషన్ వచ్చినా, ఏ పండుగ వచ్చినా కూడా మీ షాప్ కే వస్తూ ఉంటారు. ఈ saree కలెక్షన్ చూడండి, బ్రాసో. మన సౌత్ వాళ్ళకి ఏంటంటే బ్రాసో, క్రేప్, అలాగే టర్కీ అంటే చాలా ఇష్టం కాబట్టి మన దగ్గర ఆ saree కలెక్షన్ కూడా ఉంది. మీరు 85 రూపాయల నుంచి స్టార్ట్ అయినట్టయితే మీకు డైలీ వేర్ లో 800 రూపీస్ వరకు కూడా saree కలెక్షన్ ఉంటుంది. ఇవన్నీ మీకోసమేనండి. సంక్రాంతి కోసం అన్ని రెడీ చేస్తున్నాం, మెల్లమెల్లగా అన్ని కలెక్షన్స్ మీకోసం తీసుకొస్తున్నాము. మీరు వీడియో కన్నా ముందే చూడాలి అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోండి. మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఏం లేదు. ఇంకో కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.